తెలంగాణలోని గద్వాల్ ప్రాంతంలో ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసును మరచిపోకముందే ఏపీలో మరో ఘోరం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను చంపించిందో భార్య. ఈ దారుణ ఘటన అనంతపురం గ్రామీణ మండలం అక్కంపల్లి రాచానపల్లి రోడ్డులో చోటు చేసుకుంది. అక్కంపల్లిలో చిన్న హోటల్ నిర్వహిస్తున్న సురేష్ బాబు అనే వ్యక్తి హత్య ఘటన వెలుగులోనికి వచ్చిన కేవలం ఆరు గంటల్లోనే పోలీసులు ఈ కేసును ఛేదించారు. ఈ ఘటనలో భార్య అసలు సూత్రధారి అని పోలీసులు గుర్తించారు. వివరాల్లోకి వెళితే సురేష్ బాబు స్థానిక కళ్యాణదుర్గం రోడ్డులో ఓ చిన్న హోటల్ నడుపుతున్నాడు. అతడి భార్య అనిత ఓ హోటల్లో పనిచేసేది. ఈ క్రమంలో అనితకు రెండు నెలల క్రిందట Baba Fakruddin అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అతడు పదేళ్ల కిందట స్వగ్రామమైన గొరదిండ్ల నుంచి స్థానిక సదాశివ కాలనీకి కుటుంబం సహా మకాం మార్చాడు. Baba Fakruddin ఊరూరు తిరుగుతూ పండ్లు విక్రయిస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే అనిత Baba Fakruddin మధ్య వివాహేతర సంబంధం మొదలైంది. భర్త సురేష్ బాబుకు అనిత మీద అనుమానం రావటంతో భార్యను తాగొచ్చి వేధించేవాడు. తనను అనుమానిస్తుండటం, అదే సాకుతో వేధిస్తుండటం వంటి విషయాలెన్నో అనిత తన ప్రియుడు ఫక్రుద్దీన్కు చెప్పింది. ఈ విషయంలోనే సురేష్ బాబును చంపేయాలని ప్లాన్ వేసుకున్నారు. ఎప్పటిలాగేనే సురేష్ బాబు తాగి ఇంటికి వచ్చే టైంలోనే చంపాలంటూ అనిత ప్రియుడికి ఫోన్ చేసి చెప్పింది. తమ వివాహేతర సంబంధానికి అడ్డు తగులుకున్న భర్తను ఎలాగైనా చంపితే ఇద్దరూ సంతోషంగా ఉండొచ్చని ప్రియుడిని ఉసిగొల్పింది. ప్రతిరోజు రాత్రి హోటల్ మూసేసి తన భర్త టూ వీలర్పై ఇంటికొస్తాడని, ఆ సమయంలో చంపితే సరిపోతుందని కుట్ర పన్నింది. ఇందుకు సరేనని అంగీకరించిన Baba Fakruddin నిన్న వ్యాపారం నిమిత్తం మార్తాడు గ్రామానికి వెళ్ళాడు. ఆ సమయంలో అతడికి ఫోన్ చేసిన అనిత ఎలాగైనా తన భర్తను ఈ రోజే చంపాలని సూచించింది. నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో హోటల్ మూసేసి సదాశివ కాలనీకి బైక్ పై బయలుదేరిన సురేష్ బాబుపై మార్గ మధ్యలో Baba Fakruddin దాడి చేశాడు. అక్కడే అందుబాటులో ఉన్న సీసాను సురేష్ బాబుపై విసిరాడు. దీంతో ద్విచక్ర వాహనం సహా కిందకు పడిపోయిన అతడిపై ఫక్రుద్దీన్ దాడి చేశాడు. తన వెంట తీసుకువెళ్లిన స్క్రూ డ్రైవర్తో పొడిచి ఆ తర్వాత బండరాయితో మోదీ హత్య చేసిన తర్వాత అక్కడ నుంచి పరారయ్యాడు. అక్కంపల్లి సమీపంలో హత్య జరిగిందనే విషయం తెలిసిన వెంటనే జిల్లా ఎస్పీ పి జగదీష్ రంగంలోనికి దిగారు. అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశులు పర్యవేక్షణలో సిఐ శేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందాలను రంగంలోనికి దింపారు. నిందితుల కోసం గాలించి పక్కా సమాచారంతో కేవలం ఆరు గంటల్లోనే వారిని అరెస్టు చేశారు. ఈ కేసు ఛేదించిన పోలీసుల బృందాన్ని ఎస్పీ అభినందించారు.